అండి ఫ్యామిలీ పరంగా అయినా బ్యాచిలర్ అయినా ఎవరైనా రావచ్చు. హాలిడే చూసుకొని రండి. హాలిడే అంటే మీకోసం గేట్లు ఎత్తుంటారు. ఆ గేట్లు ఎత్తిస్తున్నప్పుడే మీరు రావాలా, కానీ నీళ్ళ దిగదు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramanaidu. Welcome to Ram T V. Pulichintala project చూడటానికి వచ్చే ప్రతి ఒక్కరికి తరచుగా ఎదురయ్యే ప్రశ్న ఏమిటంటే, పులిచింతల ప్రాజెక్టులో ఎన్ని గేట్లు ఉన్నాయి, గేటు యొక్క ఎత్తు ఎంత, వెడల్పు ఎంత, ఎన్ని టీఎంసీల నీళ్లు నిల్వ చేస్తారు డ్యాంలో, డ్యామ్ యొక్క ఎత్తు ఎంత అని. ఈ ప్రాజెక్టు పూర్తిగా నిర్మించే సమయానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి అనే పూర్తి సమాచారాన్ని వీడియోలో చెప్తాను. వీడియో మొత్తం చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు చేయడానికి వందల కిలోమీటర్లు బైకుల మీద ప్రయాణం చేసి వీడియోలు చేస్తూ ఉంటాం. మీరిచ్చే కామెంట్ కానీ లైక్ కానీ మాకెంతో ఎంకరేజ్మెంట్గా, హ్యాపీనెస్గా, ఎనర్జీగా ఉంటుంది. ప్రస్తుతం పులిచింతల ప్రాజెక్ట్ నిండు కుండలా ఉంది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎండాకాలంలో ఇలా ఉంది. చాలామంది వర్షాలు పడ్డప్పుడు నిండు కుండలా ఉంటే చూడటానికి ఇష్టపడతారు, కానీ గేట్లు చూడాలంటే ఇలాంటి సమయంలోనే చూడాలి, పూర్తిగా కనిపిస్తాయి. ఇప్పుడైతే పులిచింతల ప్రాజెక్టు నిండు కుండలా తొణికిపోతూ కృష్ణమ్మ నది పరుగులు పెడుతూ ఉంది. నీళ్లు లేనప్పుడు ఉన్న పాత వీడియో చూడాలంటే ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి, అక్కడున్న చాలామంది చిన్నపిల్లలకి ఇదొక అద్భుతమైన ప్రదేశం. ఇలాంటి సమయంలో చూడటానికి వారు ఎంతో ఇష్టపడతారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నవి నీటి కొంగలు అంటారు. కొన్ని వేలు కనిపిస్తాయి మనకి ఇలాంటి సమయాలలో. మీరు చూడాలి అనుకుంటే కొన్ని వేల స్థాయిలో ఈ పక్షులు మనకు అక్కడ దర్శనమిస్తాయి. ఈ పులిచింతల ప్రాజెక్ట్ చూడటానికి సుదూర ప్రాంతాలు సుమారుగా నూట యాభై నుండి రెండు వందల కిలోమీటర్ల దూరం నుండి వస్తారు. ఈ ప్రాజెక్ట్ చూడాలి అనుకునే వారికి ఎంత దూరం ఉంటుందో తెలియదు. తెలంగాణ వైపు నుండి, ఆంధ్ర వైపు నుండి, కొన్ని ప్రాంతాల నుండి తెలుసుకోవాలి అంటే తెలంగాణ వైపు నుండి ఖమ్మం నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం, కోదాడ నుండి నలభై కిలోమీటర్ల దూరం, సూర్యాపేట నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం, అలాగే మిర్యాలగూడ నుండి కూడా సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరం, నాగార్జున సాగర్ నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఆంధ్ర ప్రాంతం వైపు నుండి చూసుకున్నట్లయితే శ్రీశైలంకి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరం, నరసరావుపేటకి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం, సత్తెనపల్లికి యాభై కిలోమీటర్ల దూరం, అమరావతికి యాభై కిలోమీటర్ల దూరం, గుంటూరుకు ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం, విజయవాడకు వంద కిలోమీటర్ల దూరంలో ఈ పులిచింతల ప్రాజెక్ట్ ఉంటుంది. మరి ఇంతకీ పులిచింతల ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది అని తెలుసుకోవాలంటే తెలంగాణ ఆంధ్ర బోర్డర్ కృష్ణానది మీద నిర్మించి ఉంది. తెలంగాణ వైపు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం వజినేపల్లి గ్రామం, ఆంధ్ర వైపు పల్నాడు జిల్లా మాదిపాడు గ్రామం. ఈ కృష్ణానది మీద పులిచింతల ప్రాజెక్ట్ నిర్మించి ఉంది.
ఫ్లడ్ బాగుందండి, ప్రకృతి బాగా ఇదిగా ఉంది, బండి రైడింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది.
గాలి వస్తుంటే
వచ్చే వాళ్ళు రావచ్చు, చూసిపోవచ్చు,
ఈ చిల్లు మూమెంట్లో చల్లగా చిల్లు బీర్ ఒకటి వేసుకొని నాటుకోడి పులుసు పెట్టుకొని.
ఎంజాయ్ చేయొచ్చు అండి. ఫ్యామిలీ పరంగా అయినా బ్యాచిలర్ అయినా ఎవరైనా రావచ్చు. హాలిడే చూసుకొని రండి. హాలిడే అంటే మీకోసం గేట్ ఎత్తుంటారు. ఆ గేట్ ఎత్తిస్తున్నప్పుడే మీరు రావాలా, చూడాలా, ఎంజాయ్ చేయాలా. కానీ నీళ్ళలో దిగదు.
ప్రకాశం బ్యారేజీ నిర్మించక ముందు ఇలాంటి సరిహద్దు ప్రాంతంలో ఒక project నిర్మిస్తే బాగుంటుందని పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో బ్రిటిష్ ఇంజనీర్ కల్నల్ ఎల్లిస్ అనే ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రతిపాదిస్తే ఈ project మీద బ్రిటిష్ ప్రభుత్వం అంతగా ఆసక్తి చూపించలేదు. తర్వాతి కాలంలో ముక్త్యాల రాజా గారు, కేఎల్ రావు గారు ఈ ప్రాజెక్టుకి నాయకత్వం వహించారు. తర్వాతి కాలంలో ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేశారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఈ ప్రాజెక్టుకి టెండర్లు పడి కాంట్రాక్టర్ చేతికి వెళ్ళడం, రెండు వేల నాలుగు నుండి మొదలైన ఈ ప్రాజెక్టు ఎన్నో అడ్డంకులు ఆటంకులు తొలగించుకుంటూ రెండు వేల పదమూడు డిసెంబర్ ఏడు నాటికి పూర్తిగా అందుబాటులోకి రావడం జరిగింది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి మొట్టమొదట కేటాయించిన బడ్జెట్ ఐదు వందల అరవై ఐదు కోట్లు. తర్వాతి కాలంలో ఎన్నో రెట్లు పెరుగుతూ పోయి ఈ పులిచింతల ప్రాజెక్ట్ పూర్తిగా నిర్మాణం అయ్యే సమయానికి పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయల నిర్మాణానికి ఖర్చయింది. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఫ్లడ్, వరద నీటి నుండి కింద ఉన్న గ్రామాలని పట్టణాలని కాపాడాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు ప్రారంభమైంది. నాగార్జున సాగర్ తర్వాత టేల్పాండ్ dam, తర్వాత వరద నీటిని అడ్డుకోవడానికి కింద ఉన్న వాటిని కాపాడటానికి ఎక్కడ dam లేకపోవడంతో ఈ పులిచింతల ప్రాజెక్టుని నిర్మించారు. కానీ ఈ పులిచింతల ప్రాజెక్టు నిర్మాణానికి పదుల సంఖ్యలో గ్రామాలు కూడా ఖాళీ చేశారు. కొన్ని వేల ఎకరాల వ్యవసాయ భూమి కూడా నీట మునిగిపోయింది. దీని నిర్మాణంతో కింద ఉన్న ఎన్నో పొలాలకు కూడా నీరు అందటం, మంచినీటి సేకరణ, అలాగే పవర్ జనరేషన్ కూడా జరుగుతుంది. అయితే ఈ ప్రాజెక్టులో మొత్తం ఇరవై నాలుగు గేట్లు, పెద్ద గేట్లు ఉంటాయి. అంతర్భాగంలో నీళ్ళల్లో రెండు గేట్లు ఉంటాయి. మొత్తం కలిపి ఇరవై ఆరు గేట్లు ఉంటాయి. ఈ పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి యాభై మూడు పాయింట్ ముప్పై నాలుగు మీటర్లు, నూట డెబ్బై ఐదు అడుగులు. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం వచ్చేసి నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీల నీళ్లు ఇక్కడ ప్రాజెక్టులో నిల్వ చేస్తారు. ఇక్కడ వీరిచ్చిన సమాచారం ప్రకారం గేట్ల యొక్క ఎత్తు పద్దెనిమిది పాయింట్ ఐదు సున్నా మీటర్లు, అంటే అరవై అడుగులు. వెడల్పు వచ్చేసి పదిహేడు మీటర్లు, అంటే యాభై ఐదు అడుగుల వెడల్పు. అరవై అడుగుల పొడవు, యాభై ఐదు అడుగుల వెడల్పుతో ఈ గేట్లు నిర్మాణం జరిగింది.
Five star Praveen. Mister five star Praveen.